Viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees. ఈ రోజు మనం ఇది మన సెకండ్ వీడియో అండి, ఆఫర్ సారీస్ అన్నమాట. చందేరి కాటన్స్ లో చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి. లాస్ట్ టైం ఆల్రెడీ మనం ఒకసారి వీడియో పెట్టాము. మీకు ఆల్రెడీ నేను చెప్పాను సింగిల్ సింగిల్ శారీస్ మాత్రమే ఉన్నాయండి, డబుల్ శారీస్ కూడా లేవు. అవన్నీ కూడా సైడ్ లో పెట్టాము, ఈ వీడియోలో ఎందుకు కలపడం అని చెప్పేసి. ఆ సింగిల్ శారీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ రోజు మేము వీడియో చేస్తున్నాం. చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూసి మీకు నచ్చిన శారీస్ మీరు ఆర్డర్ చేసేసుకోండి. ఓకే, ఇక్కడ టూ నెంబర్స్ ఇస్తున్నామండి. అన్షు టఫీ శారీస్ నెంబర్ ఉంటుంది, డైలీ వేర్ శారీస్ నెంబర్ ఉంటుంది. మీరు రెండిట్లో ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే ఫాలో అవ్వండి. దానికి మాత్రమే మీకు ఏ శారీస్ కావాలనేది స్క్రీన్ షాట్ పెట్టండి. ఓకే, ప్రతి శారీకి కూడా అండి మేము నంబర్ ఇస్తాం అండ్ డేట్ కూడా ఉంటుంది. ఈ రోజు డేట్లో ఉన్నటువంటి శారీ నెంబర్స్ అన్నమాట ఇవి. ఈ ఇట్లా నంబర్తో స్క్రీన్ షాట్ తీసుకోండి. మా వాట్సాప్ నెంబర్కి మీరు ఏ నెంబర్కి అయితే ఫాలో అవుతారో ఆ నెంబర్కి పెట్టండి. ఆ కింద క్లియర్గా మీ అడ్రస్ అయితే ఇచ్చేసేయండి. శారీ ఫోటో పెట్టిన తర్వాత ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని మెన్షన్ కూడా చేయండి. చేస్తే పక్కన పెడతా పక్కన పెడతారు వాళ్ళు, పే ప్లీజ్ అని పెడతారు. మీరు చెప్పిన తర్వాత ఫైవ్ టు టెన్ మినిట్స్లో పే చేసేసి ఆ స్క్రీన్ షాట్ మళ్ళీ వెంటనే మా వాట్సాప్ నెంబర్కి మీరు పెట్టినట్లయితే మాత్రమే మీ ఆర్డర్ కన్ఫర్మ్ అవుతుంది. ఇక్కడ ఉన్న నెంబర్కి గూగుల్ పే అండ్ ఫోన్పే మాత్రమే ఉందండి. అమెజాన్ పే కానీ పేటిఎం కానీ లేవు. సో మీరు అవి చెయ్యకండి. అవి చేస్తే కనుక ఇన్ కేస్ మీకు పేటిఎంలో చూపించినా మేము మళ్ళీ బ్యాంక్ అకౌంట్స్ అన్నీ కూడా చెక్ చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి మేము కన్సిడర్ చేయట్లేదు. గూగుల్ పే are PhonePe చేయండి. Sari number one. Okay, ఒక్కసారి మాత్రం నేను కట్టుకుని మీకు చూపిస్తాను, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మిగిలిన సారీస్ అన్నీ కూడా మ్యాట్ మీద చక్కగా డిజైన్ చూపిస్తాను. ఇది టూ సైడ్స్ కూడా గ్రేయిష్ బ్లాక్ కలర్తో విత్ సిల్వర్ జరీ వీవింగ్ లోనే వస్తుందండి. సిల్వర్ జరీ అనేది చూడండి, ఇది ప్రింట్ ఫాయిల్ ప్రింట్ టైప్ కాదు. వీవింగ్ లోనే మనకి ఇలా బోర్డర్ అనేది టూ సైడ్స్ ఇచ్చారు. చాలా క్లాసీగా ఉందండి శారీ మాత్రం కట్టుకుంటే. కొంచెం లాంగ్ నుంచి చూపించమా, చాలా స్టైలిష్ గా ఉంది. నాకు దీనికి పర్ఫెక్ట్ బ్లౌజ్ సెట్ అవ్వక ఏదో స్లీవ్లెస్ బ్లౌజ్ వేసుకుని నేను మీకు చూపించేస్తున్నాను. కానీ ఈ శారీలో బ్లౌజ్ తో సహా వేసుకుంటే కనుక ఒక ఒక fifteen to two thousand rupees sari కట్టుకుంటే మీకు ఎంత మంచిగా కనిపిస్తుంది, ఎంత డిగ్నిఫైడ్ గా ఉంటుందో అంత బాగా కనిపిస్తుంది. వీటికి గంజి పెట్టాల్సిన అవసరం లేదు, ఐరన్ కూడా చేయాల్సిన అవసరం లేదు. మీరు నార్మల్ గా వాష్ చేసేసుకోవచ్చు. వాష్ చేసేసి నార్మల్ గా ఆరేసేసుకున్నా కూడా ఇది మనకి నీట్ గా కనిపిస్తాయి అన్నమాట. ఓకే, మధ్యలో డిజైన్ చూడండి. ఇది మనకి శనగపిండి కలర్ కూడా కాదు, వీట్ కలర్. వీట్ కలర్ మీద ఇలా ఫ్లోరల్ ప్రింట్ అనేది వచ్చింది. ఇది పోయే ప్రింట్ కాదు, స్టాండర్డ్ గా ఉంటుంది. ఓకే, ఇది మనకి పళ్ళు అండ్ బ్లౌజ్. శారీలో డిజైన్ చూడండి, మీకు ఇక్కడ పెద్ద డిజైన్ వచ్చింది కదా శారీలో, అదే same as it is small design. Combination మాత్రం చాలా బాగుంటుందండి. ఇక్కడంతా మనకి బిగ్ ఫ్లవర్స్ వచ్చినాయి, మనకి బ్లౌజ్ లో స్మాల్ ఫ్లవర్స్. టోటల్ గా పైనుంచి కింద వరకు ఒకటేలాగా ఉన్నా కూడా మనకి లుక్ వైజ్ చూడడానికి మాత్రం చాలా డీసెంట్ అండ్ కూల్ లుక్ ఉంటుంది. ఇవి మనకి ఆఫర్లో వచ్చినటువంటి శారీస్ అండి. ఇవి బయట మీకు ఈజీగా ఎట్లా లేదన్నా కూడా థౌజండ్ రూపీస్ అయితే సేల్ చేస్తారు. మన దగ్గర మాత్రం చాలా అంటే చాలా రీజనబుల్ రేట్. ఇక్కడ మేము కార్నర్లో మెన్షన్ చేస్తున్నాం ఈ కాస్ట్ అనమాట. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు మిగిలిన శారీస్ అన్ని కూడా మ్యాట్ మీద మీకు చూపిస్తాను.
Sari number two Chanderi cottons లో చూస్తున్నాం. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా. ఇప్పుడు నేను మీకు మ్యాట్ మీద చూపిస్తాను. టూ సైడ్స్ బోర్డర్ మనకి గ్రీన్ కలర్ బోర్డర్ ఇచ్చారు. శారీ మిడిల్ పార్ట్ లో డిజైన్ అంతా కూడా మనకి గ్రే కలర్ మీద గ్రీన్ కలర్ తో ఇలా వచ్చింది. అలాగే ఈ శారీలో మనకి పళ్ళు అనేది ఇలా వచ్చింది, పళ్ళు పార్ట్ ఇది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా, అంటే శారీలో ఉన్న డిజైనే కానీ మనకి స్మాల్ సైజ్ లో బ్లౌజ్ లో వేరియేషన్ అనేది ఇచ్చారు. Sari number two. Sari number three నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇవన్నీ కూడా మనకి సింగిల్స్ మాత్రమే ఉన్నాయండి. చాలా నెంబర్స్ ఉన్నాయి శారీస్ మాత్రం. కాకపోతే ఏంటి అంటే మనకి సింగిల్ శారీస్ మాత్రమే, కొన్ని కొన్నిట్లో మాత్రమే అక్కడక్కడ అంటే ఒక ఫోర్ టు ఫైవ్ శారీస్ లో మాత్రమే టూ శారీస్ ఉన్నాయి, కానీ ఆల్మోస్ట్ అన్ని సింగిల్సే. జస్ట్ నేను డిజైన్ కూడా ఏమి ఎక్స్ప్లెయిన్ చేయట్లేదండి, కలర్ కూడా ఏమి ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. మీకు కెమెరాలో ఏదైతే కలర్ కనిపిస్తుందో అదే కలర్ అన్నమాట, సేమ్ యాజ్ it is ఉంటుంది. ఇక్కడ మనకి ఇది blouse part. Okay, sari number వచ్చేసి త్రీ నెంబర్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది మిస్ అవ్వద్దు. Number three. Sari number four blue and grey colour. Colour combination ఇలా పెట్టినప్పుడు చెప్పేస్తాను. మ్యాట్ మీద అయితే మాత్రం నేను ఇంకేమైనా ఎక్స్ట్రా చెప్పాలి అనుకుంటే చెప్తాను. ఫాస్ట్ ఫాస్ట్గా చూసేద్దాము. టోటల్ శారీ లుక్ ఇదండి. ఏవైనా టూ శారీస్ కనుక మీరు తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. సింగిల్ శారీ అయితే కనుక షిప్పింగ్ ఛార్జ్ అనేది మీరు పే చేయాల్సి వస్తుంది. ఓకే, మీరు ఫుల్ వీడియో అనేది చూస్తే కనుక మీకు అన్ని డీటెయిల్స్ కూడా మీకు వీడియోలో చెప్పేస్తాను. మళ్ళీ మీరు సపరేట్గా అడగాల్సిన అవసరం కూడా ఉండదు. టూ శారీస్ తీసుకోండి. Sari number four. Sari number five colour వచ్చేసి వైట్ కలర్ బేస్ మీద మనకి ఇలా డిజైన్ చేశారు. ఇక్కడ మనకి chocolate brown and black colour mixed లాగా బోర్డర్ ఇచ్చారు సిల్వర్ కలర్ తో. శారీ డిజైన్ చూడండి ఎట్లా వచ్చింది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. కలర్ కాంబినేషన్ అంతా కూడా సేమ్ యాజ్ it is మీకు కెమెరాలో ఏదైతే కనిపిస్తుందో అదే కలర్ లోనే ఉంటుంది, ఏం చేంజ్ ఉండదు. చక్కగా మనకి ఇది సమ్మర్ కాటన్స్ కి యూజ్ చేసుకోవచ్చు. సమ్మర్ లో మాత్రమే అని కాదండి, ఎనీ సీజన్ మనం ఈ సారీస్ కట్టుకోవచ్చు. పెద్దగా మెయింటైన్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. ఇది వచ్చేసి మనకి blouse part and sari total look మీకు ఇలా ఉంది. Sari number five. Sari number six summer special saris అని చెప్పొచ్చు, లేకపోతే స్పెషల్ కలెక్షన్ కాటన్ శారీస్ అని చెప్పొచ్చు. రెండు సైడ్ల కూడా మనకి గచ్చకాయ రంగు బోర్డర్ ఇచ్చారు. మధ్యలో అంతా కూడా ఆల్ కలర్స్ వచ్చాయి. నంబర్ కూడా నేను మళ్ళీ పెడతాను. అలాగే మీకు ఇంటికి పార్సిల్ రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంటే కనుక వీడియోలో దాని మీద ఫోకస్ చేయండి. చేసి అది మాకు పంపిస్తే మేము ఆ వీడియోలో డ్యామేజ్ చూసి శారీ రిటర్న్ తీసేసుకుంటాము. వీడియో లేకుండా శారీ రిటర్న్ తీసుకోవడానికి ఏది ఉండదండి. సో ఏ రిమార్క్స్ ఉన్నా కానీ మీరు వీడియో తీసుకుంటే మాత్రం బెటర్ అని నేను అనుకుంటున్నాను. శారీ నెంబర్ వచ్చేసి సిక్స్. శారీ నెంబర్ సెవెన్ నంబర్తో సహా స్క్రీన్ షాట్. ఇది మనకి కొంచెం గ్రే గ్రేప్ కలర్ లోనే చాక్లెట్ బ్రౌన్ మిక్స్డ్ లాగా వచ్చిందండి. శారీ అంతా కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ తో చాలా మంచిగా ఇచ్చారు. ఇప్పుడు శారీ మ్యాట్ మీద చూపిస్తాను, మీకు క్లియర్ డిజైన్ అంతా కూడా హైలైట్ అవుతూ కనిపిస్తుంది. కాటన్ అయితే కనుక మీరు కొంతమంది గంజి పెట్టుకుంటారు, వీటికి గంజి కూడా మనం పెట్టాల్సిన అవసరం లేదండి. నార్మల్ గా ఉన్నా కూడా చాలా నీట్ గా కనిపిస్తున్నాయి.
ఆ గంజి పెట్టుకోవాలా వద్దా అనేది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు నేను డైరెక్ట్గా క్లాత్ అయితే పట్టుకున్నాను కాబట్టి నాకు మెటీరియల్ అంతా కూడా సాఫ్ట్ మెటీరియల్ అయితే కనిపిస్తుంది. ఆల్రెడీ హైట్ ఎంత ఉంటుంది అనేది నేను చెప్పేశాను. ఇప్పుడు మీరు వీడియో ఎండింగ్ వరకు చూడండి, ఈ శారీస్ వెయిట్ ఎంత ఉంటాయి అనేది కూడా మీకు ఒక ఐడియా ఉంటుంది. శారీ నెంబర్ ఎయిట్, ఇది మనకి బ్రిక్ కలర్ బోర్డర్స్ లో వచ్చినటువంటి శారీ. బాడీ పార్ట్ అయితే మనకి లైట్ కలర్ ఇచ్చారు. ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ అండి. ప్రతి డిజైన్ కూడా మనకి చాలా బాగుంది. ఇందులో మెటీరియల్ అయితే మాత్రం ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, నాకైతే బాగా నచ్చింది మెటీరియల్. అందుకోసం అని చెప్పి నేను బల్క్ లో మనకి క్వాంటిటీ పెద్దగా ఎక్కువ లేకపోయినా కూడా నేను బల్క్ లో ఇది ఆర్డర్ అనేది చేశాను. ఆల్మోస్ట్ అన్ని శారీస్ కూడా లాస్ట్ టైం వీడియోలో అయిపోయాయి. కాకపోతే దాంట్లో సింగిల్స్ ఉన్నాయి కదా, ఆ సింగిల్స్ ఆ బల్క్ వీడియోలో ఎందుకు అన్న ఉద్దేశంతో నేను సైడ్ పెట్టేశాను. మీకు ఆల్రెడీ ఆ వీడియోలో చెప్పాను సింగిల్ శారీస్ ఉన్నాయి, ఆ వీడియో కూడా నేను చేస్తాను అని చెప్పేసి ఆల్రెడీ చెప్పాను కదా. ఆ సింగిల్ శారీస్ వీడియో ఇదే అన్నమాట. సో ఎండింగ్ వరకు మీరు మిస్ చేయకుండా చూడండి, అన్ని డీటెయిల్స్ కూడా మీకు వీడియోలో వచ్చేస్తాయి. శారీ నెంబర్ నైన్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. Two sides dark grey colour border with silver colour lines లో వచ్చింది. కలర్ మాత్రం మనకి light wheat colour, light chocolate colour, light grey colour, అట్లా మనకి లైట్ కలర్స్ తో మనకి శారీ అంతా కూడా ఫామ్ చేశారు. ఇది వచ్చేసి మనకి శారీ బాడీ పార్ట్. అండ్ పళ్ళులో చూసినట్లయితే చిన్న పళ్ళు, క్యూట్ పళ్ళు డిజైన్ వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ శారీలో ఉన్న డిజైనే కానీ స్మాల్ సైజ్ లో ఇచ్చారనమాట. శారీ మొత్తం మనకి లుక్ వైజ్ ఇలా ఉంటుంది. Sari number nine. Sari number ten, నంబర్తో సహా screen shot. Grey colour borders, light colour తో మనకి చక్కగా లైట్ ప్రింట్ ఇచ్చారనమాట. కూల్ కలర్స్ అనమాట. బాగుంది క్లాత్ అయితే మాత్రం మీరు అడగాల్సిన అవసరం లేదు, నేనే చెప్తున్నాను, చాలా మంచిగా ఇచ్చారు క్లాత్ మాత్రం. చక్కగా సమ్మర్కైనా యూస్ చేసుకోవచ్చు, బయట షాపింగ్స్కి వెళ్ళినప్పుడు, చిన్న చిన్న షాపింగ్స్కి వెళ్ళినప్పుడు కట్టుకోవచ్చు. చిన్న చిన్న అనేం కాదండి, ఇది కట్టుకుంటే మాత్రం చాలా క్లాస్ లుక్ ఉంటాయి మనకి ఈ శారీస్. కాబట్టి మనం షాపింగ్స్కైనా ఎవరింటికైనా వెళ్ళినా కూడా కట్టుకునేలాగా ఉన్నాయి. రేటు మాత్రం చాలా రీజనబుల్. యాక్చువల్గా మనం కూడా ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పెట్టేద్దాం అనుకున్నాం, కాకపోతే అంత మార్జిన్ మనకి అవసరం లేదు. తక్కువ పెడితే ఎక్కువ మంది తీసుకుంటారు, ఫాస్ట్గా శారీస్ అన్నీ అయిపోతాయి అన్న ఉద్దేశంతో మేము మార్జిన్ తక్కువలో చేస్తున్నాం అనమాట. Sari number ten. Sari number eleven, ఇది వచ్చేసి మనకి చందేరి కాటన్. మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే కొంతమంది సిస్టర్స్ మధ్యలో నుంచి చూస్తూ ఉంటారు కదా, వాళ్ళకు కూడా క్లాత్ ఏంటి అనేది తెలియాలి అంటే మళ్ళీ వీడియో అంతా స్టార్టింగ్ నుంచి చూడడం కష్టం కాబట్టి నేను చెప్తున్నాను. గ్రీన్ కలర్ తో బోర్డర్ ఇచ్చారు, మధ్యలో మనకి షిబోరి స్టైల్లో ఆల్ కలర్స్ యాడ్ చేస్తూ దాంట్లో మనకి ఇట్లా బుటీస్ లాగా ఫ్లవర్ డిజైన్ వచ్చింది. ఇది మనకి పళ్ళు అండి, వేవీ లాగా bottle green colour and maroon colour వచ్చింది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్, బోర్డర్ కలర్ లో మనకి బ్లౌజ్ ఇచ్చారు. శారీ నెంబర్ వచ్చేసి లెవెన్. ఇన్ కేస్ మీరు స్క్రీన్ షాట్ తీసుకునేంత టైం కనుక నేను ఇవ్వకపోతే శారీ నెంబర్ లెవెన్ అని కింద టైప్ చేసి పెట్టినా కూడా సరిపోతుంది. శారీ నెంబర్ ట్వెల్వ్, నెంబర్తో సహా స్క్రీన్ షాట్. ఇది two sides chocolate brown colour border, sari మిడిల్లో ఇట్లా సర్కిల్స్ అండ్ క్రీపర్ వచ్చింది, ఫ్లవర్స్ కూడా ఇచ్చారు. ఇప్పుడు మ్యాట్ మీద మీకు క్లియర్ డీటెయిల్స్ ఉంటాయి.
ఫ్లవర్ డిజైన్ అంతా కూడా మీకు డీటెయిలింగ్ కనిపిస్తుంది చూడండి. మొత్తం చాలా మంచిగా వచ్చింది శారీ అంతా. అలాగే ఈ శారీలో మనకి ఇవన్నీ కూడా సింగిల్సే ఉన్నాయి, డబల్స్ లేవండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ ఇలా ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇంతకు ముందు ఏంటంటే శారీలో ఉన్న డిజైనే స్మాల్ సైజ్ లో వచ్చే, కానీ ఇక్కడ మనకి శారీలో ఉన్న డిజైనే ఇచ్చారు. కాకపోతే మనకి సేమ్ శారీ కలర్ లోనే, అంటే బ్లౌజ్ బ్యాక్గ్రౌండ్ ఏదైతే ఉందో ఆ బ్యాక్గ్రౌండ్ లోనే మనకి సెల్ఫ్ లాగా డిజైన్ చేశారు. ట్వెల్వ్ శారీ నెంబర్ థర్టీన్ నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. అలాగే ఈ శారీ అంతా కూడా చూడండి, టూ సైడ్స్ కూడా మనకి brick colour and chocolate brown colour mixed colour తో మనకి బోర్డర్స్ ఇచ్చేసి శారీ అంతా కూడా లైట్ ఆరెంజ్ కలర్ మీద ఫ్లోరల్ ప్రింట్ అనేది ఇచ్చారు. ఓకే, టోటల్ శారీ లుక్ మీకు ఇలా ఉంటుంది ఫుల్. ఇక్కడ మనకి శారీ బాడీ పార్ట్ కలర్ కనిపిస్తుంది, డిజైన్ ఎలా ఉంది అనేది. అండ్ ఇక్కడ మనకి పళ్ళు డిజైన్ వచ్చింది. బ్లౌజ్ కూడా చాలా మంచిగా ఇచ్చారండి. శారీలో ఉన్న డిజైన్ ఏదైతే ఉందో అదే మనకి స్మాల్ సైజ్ లో వచ్చిందనమాట. శారీ టోటల్ గా ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. ఆఫర్ లో ఉంది కాబట్టి కొంచెం ఫాస్ట్ గా మీరు తీసుకోవడానికి, ఫాస్ట్ గా మీరు మెసేజెస్ పెట్టడానికి ట్రై చేయండి. ఎందుకంటే కలెక్షన్ ఎక్కువ లేదు, సింగిల్ సింగిల్ శారీస్ మాత్రమే ఉన్నాయి. చార్ట్ ఎక్కువ ప్రొలాంగ్ చేయొద్దు. మీకు ఏ శారీ కావాలో స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి పంపించండి. ఆ కింద ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాం, పక్కన పెట్టండి అని చెప్పండి. ఆ కింద క్లియర్గా మీ అడ్రస్ ఇచ్చేయండి. లోకల్ అయితే కనుక ఒక్క శారీకి మీకు సిక్స్టీ రూపీస్ అండి. హైదరాబాద్ అయితే కనుక టూ శారీస్కి మనకి ఇంకా అవసరమేం లేదు, ఫ్రీ షిప్పింగ్ కాబట్టి. ఏపీ అండ్ తెలంగాణ వచ్చేసి ఎయిటీ రూపీస్ అండి సింగిల్ శారీకి. అదర్ స్టేట్స్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అండి సింగిల్ శారీకి. ఓకే, మీకు కొరియర్ డీటెయిల్స్ కూడా ఆల్రెడీ నేను చెప్పేశాను. ఇది sari number thirteen. Sari number fourteen colour combination బాగుంది. టూ సైడ్స్ కూడా మనకి గ్రేప్ కలర్ తో బోర్డర్ ఇచ్చారు. మధ్యలో అంతా కూడా లైట్ లెవెండర్ ఫ్లవర్ కలర్ అన్నమాట, బ్రింజాల్ ఫ్లవర్ కలర్. శారీ అంతా ఇలా ప్రింటెడ్ మోడల్లో వచ్చింది. మనకి కాటన్స్ లో వస్తాయండి ఇలాంటి డిజైన్స్ అన్ని కూడా. నెక్స్ట్ నేను కాటన్స్ లో కూడా మంచి కలెక్షన్ అనేది తెప్పిస్తాను. ఇది మొత్తం ఆల్ ఓవర్ శారీ. ఇది మనకి వచ్చేసి పళ్ళు లైన్స్ వైజ్ గా ఇచ్చారు. బ్లౌజ్ కూడా మనకి ఈ స్టైల్లో కొంచెం పింక్ కలర్ ఎక్కువ కనిపించేలాగా ఇచ్చారు. Okay, sari all over full ఇలా ఉంటుంది. Sari number fourteen. Sari number fifteen. మీకు కెమెరాకి మాత్రం చాలా బాగా కనిపిస్తుంది అంటండి శారీ. నాకైతే మాత్రం ఒక పది పదిహేను రోజులు కట్టుకున్న తర్వాత ఉతకకపోతే శారీ ఎలా ఉంటుందో సేమ్ యాజ్ it is గా అలాగే కనిపిస్తుంది. Two sides light blue colour. కానీ మీకు నచ్చితే ఎవరికైనా తీసుకోండి, కానీ తర్వాత మళ్ళీ ఇది బాగలేదు అని అనొద్దు. ఎందుకంటే నేను వీడియోలో ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తాను. బాగోలేకపోతే బాగాలేదు అని చెప్పేసి నాకు డైరెక్ట్ గా చూస్తున్నాను కాబట్టి నాకు అంత బాగలేదు. మీకు నచ్చితే తీసుకోండి. తర్వాత రిటర్న్ ఆప్షన్ అయితే లేదు, మళ్ళీ ముందే చెప్పేస్తున్నాను. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి మర్చిపోయి కింద పెట్టి చూపించాలి కదా, నేను అది మర్చిపోయి మొత్తం ఆ మురికి కలర్ గుర్తుకొచ్చేసరికి ఇట్లా పెట్టి చూపించేస్తున్నాను. సారీ లుక్ చూడండి ఎట్లా ఉందో, కొంచెం డల్ గా ఉంది, మరి మురికిది కాదు కానీ డల్ గా కనిపిస్తుంది నాకు, అంత బ్రైట్ గా అయితే లేదు.
ఇది బ్లౌజ్ పార్ట్. కానీ మీకు కెమెరాకి మాత్రం చాలా బాగా కనిపిస్తుందంట. మీరు అది చూసి అయితే మోసపోకండి, మీరు నేను చెప్పిన దాన్ని బట్టి మీరు నమ్మండి అంతే. Okay, sari number fifteen. Sari number sixteen. ఇది మనకి టూ సైడ్స్ గచ్చకాయ కలర్ లో, అంటే మెహందీ గ్రీన్ కలర్ లాగా వచ్చేలాగా మనకి బోర్డర్ ఇచ్చారు. మధ్యలో అంతా కూడా లైట్ బిస్కెట్ కలర్ వచ్చింది. ఎవరో సిస్టర్ ఈ రోజు మెసేజ్ పెట్టారు అండి, కొంచెం నంబర్స్ కనిపించట్లేదు, డార్క్ గా కొంచెం పెట్టండి అని చెప్పేసి. అందుకని మా పిల్లలు ఉన్న దాన్ని ఏమంటారు, Marker మొత్తం ఒక రెండు మార్కర్లు అవ చేసినట్టున్నారు.
Marker.
ఇదైతే మాత్రం మనకి బ్లౌజ్ పార్ట్ అనమాట. ఆ మార్కర్ ఎంత బాగా వేశారు అనేది కూడా ఇప్పుడు మళ్ళీ నేను క్లియర్ గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ వీడియోలో, చూడొచ్చు. ఓకే, ఇదిగోండి పదహారో నెంబర్ ఎంత మంచిగా దిద్దారో చూడండి. ఇవి ఒక రోజు మాత్రమే ఉంటాయండి, మళ్ళీ రేపటికి ఇవి కనిపించవు అనమాట. మళ్ళీ ఇంకో మార్కర్ తీస్తారు, దాన్ని వేసి మళ్ళీ దిద్దుతూ ఉంటారు చిన్నపిల్లలు దిద్దినట్టు. నెంబర్ వచ్చేసి ఈ number sixteen. Sari number seventeen. ఇది కూడా చూసారు కదా, మార్కర్ మొత్తం అయిపోయింది. ఇది మనకి లైట్ బ్రింజాల్ ఫ్లవర్ కలర్ అండి, లైట్ కలర్ అన్నమాట. శారీ మొత్తం చూడండి, మీకు మంచిగానే కనిపిస్తుంది, క్లారిటీగానే ఉంది, ఇలా డీసెంట్ గా ఉంది, స్టైలిష్ గా కూడా ఉంది. ఇన్ని పేర్లు దీనికే పెట్టాల్సి వస్తుంది. ఆ, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, కొంచెం కలంకారీ స్టైల్ ప్రింటెడ్ లో పళ్ళు అనేది ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా సింగిల్ కలరే కానీ సెల్ఫ్ డిజైన్ తో ఇచ్చారు. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా. Sari number seventeen. Sari number eighteen. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అసలు మిస్ అవ్వద్దు. ఇది గ్రే కలర్ లోనే కానీ చెక్స్ టైప్ ఆఫ్ ప్యాటర్న్ లో వచ్చిందండి. ఇప్పటి వరకు మనం ఇలాంటిది అయితే చూడలేదు. Two sides grey grey colour silver colour border ఇచ్చారు. ఇప్పుడు ఇలా పెట్టి చూపిస్తాను చూడండి. కొన్ని బాక్సెస్ ఏమో గ్రే కలర్ లో ఉన్నాయి, కొన్ని బాక్సెస్ ఏమో కలర్ఫుల్ గా దాంట్లో డిజైన్ కూడా యాడ్ చేశారు. పళ్ళు కూడా మంచిగానే కనిపిస్తుంది ఈ సారీలో. ఇది మనకి బ్లౌజ్, చెక్స్ లోనే బ్లౌజ్. కట్టుకుంటే మాత్రం ఆ పర్ఫెక్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ తో, అంటే ఇప్పుడు శారీలో ఇచ్చినటువంటి బ్లౌజ్ తో చాలా బాగుంటుంది. శారీ నెంబర్ వచ్చేసి ఎయిటీన్. శారీ నెంబర్ నైన్టీన్. చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ. వెయిట్ ఎంత ఉంటుందని కూడా నేను చెప్తానండి, ఆల్రెడీ కొరియర్ డీటెయిల్స్ కూడా చెప్పాను. ఇది వచ్చేసి మనకి ఏంటి అంటే ఈ శారీ అంతా కూడా మనకి ఒక డిఫరెంట్ కలర్ డిఫరెంట్ డిజైన్ తో ఇచ్చారు. బాగుంది, కాకపోతే స్టైలిష్ గా ఉంది. కాటన్స్ లో కూడా అండి మనకి ప్యూర్ నార్మల్ కాటన్ ఉంటాయి కదా, కాటన్స్ లో కూడా ఇలాంటి డిజైన్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. అలాగే మనకి టూ శారీస్ అయితే కనుక షిప్పింగ్ ఛార్జ్ ఉండదు. సింగిల్ శారీ అయితే కనుక మీరు షిప్పింగ్ ఛార్జ్ అనేది పే చేయాల్సి వస్తుంది. Okay, sari number eighteen.
Nineteen.
Sari number వచ్చేసి ట్వంటీ అండి. మళ్ళీ ఇంకొక విషయం చెప్తున్నాను, ఇక్కడ మనకి ఒక లైన్ వచ్చేసి థ్రెడ్ ఉంటది. థ్రెడ్ అంటే శారీలో శారీకి నేతకు వేస్తారు కదా, అది ఒకటి. మనకి సిల్వర్ కలర్ లైన్ ఒకటి ఉంటుందండి. కొన్ని కొన్ని శారీస్కి ఏంటంటే మందంగా ఇస్తారు సిల్వర్ కలర్ లైన్, that మనకి బాగా కనిపిస్తూ ఉంటది అనమాట.
సిల్వర్ కలర్ అనేది మనకి బోర్డర్ సపరేట్ గా కనిపిస్తూ ఉంటుంది. ఇది ఏంటంటే జస్ట్ లిటిల్ బిట్ షైనింగ్ మాత్రమే మనకి కనిపిస్తుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. ఒక ఒక లైన్ వచ్చేసి మనకి శారీది ఏదైతే దారం ఉంటుందో అది, ఇంకొక లైన్ వచ్చేసరికి సిల్వర్ కలర్ దారం అనేది ఇచ్చారు. శారీ నెంబర్ వచ్చేసి ట్వంటీ. శారీలో బాడీ పార్ట్ డిజైన్ ఇది, పళ్ళు పార్ట్ డిజైన్ ఇది, అండ్ బ్లౌజ్ డిజైన్ ఇది ఇలా వచ్చింది. శారీ నెంబర్ ట్వంటీ. మనకి రెగ్యులర్ గా ఉండేవి ట్వంటీ లోపే శారీస్ కాబట్టి వాటికి మాత్రం మార్కర్ తో పెట్టారు. ఇదైతే సరిగ్గా కనిపిస్తుందో లేదో చూడండి. శారీ నెంబర్ అయితే మాత్రం twenty one number. Two sides chocolate brown colour తో బోర్డర్స్ ఇచ్చారు విత్ సిల్వర్ కలర్ లైన్స్ తో సహా. మనకి శారీ అంతా ఇలా వచ్చింది. మల్టీ కలర్ అన్నమాట. బ్లూ కలర్ ఉంది, బ్రిక్ రెడ్ కలర్ ఉంది, దీంట్లో ఆల్ కలర్స్. ఇదే పర్టికులర్ గా ఉంటుందని నేను చెప్పడానికి లేదు, డిజైన్ మాత్రం బాగా ఇచ్చారు. ఇక్కడ మాత్రం మనకి ఇది కలంకారీ కలర్స్ తీసుకున్నారు, టూ సైడ్స్ కూడా కలంకారీ కలర్స్ అన్నమాట. ఇది మనకి బ్లౌజ్, అంటే బోర్డర్ కలర్ లో బ్లౌజ్ అనేది ఇచ్చారు. ఇప్పుడు మీరు శారీ మొత్తం డిజైన్ చూడండి. Sari number twenty one. Sari number twenty two. ఇది మనకి కొంచెం వైట్ కలర్ అయితే ఏం కాదండి, గ్రే కలర్ లో చాలా లైట్ కలర్ అన్నమాట. కాకపోతే నేను వేసుకున్న బ్లౌజ్ కి పర్ఫెక్ట్ గా మ్యాచింగ్ వచ్చేసి చాలా మంచిగా కనిపిస్తుంది. Two sides black colour with silver border, మధ్యలో అంతా కూడా లైట్ గ్రే కలర్ మీద కొంచెం డార్క్ గ్రే కలర్ అనమాట. బ్లాక్ కూడా కాదు, ఇది డార్క్ గ్రే కలర్ ఇచ్చారు. సారీ మొత్తం ఆల్ ఓవర్ ఉంటుంది, ఫుల్ డిజైన్. అండ్ పళ్ళు బ్లౌజ్ ఇక్కడే చూడొచ్చు మీరు, రెండు వేరియేషన్స్ ఇక్కడే కనిపిస్తున్నాయి. ఇది బ్లౌజ్, స్మాల్ డిజైన్ తో బ్లౌజ్ వచ్చింది. టోటల్ సారీ లుక్ మీకు ఇలా ఉంటుంది. Sari number twenty two. Sari number twenty three, cream colour border, grey colour background లో మనకి సారీ వచ్చింది. డిజైన్ వచ్చేసి కలంకారీ టైప్ కలర్స్ తీసుకున్నారు డిజైన్. అలాగే మనకున్న సర్వీస్ వచ్చేసి కొరియర్ డిటిడిసి ఉందండి, అండ్ పోస్టల్ కూడా ఉంది. డిటిడిసి అయితే మినిమం మీకు ఫైవ్ వర్కింగ్ డేస్, పోస్టల్ అయితే మాత్రం మినిమం మీకు ten to twelve working days. Working days గుర్తుపెట్టుకోండి, హాలిడేస్ని కౌంట్ చేయొద్దు. ఇది మనకి blouse part. Total sari look మీకు ఇలా ఉంటుంది. Sari number twenty three. Sari number twenty four. Total మనకి థర్టీ నెంబర్స్ లోపే వస్తాయండి. ఇది వచ్చేసి మనకి వంగ పువ్వు రంగు కలర్ వచ్చింది. Two sides border grape colour border ఇచ్చారు. అండ్ ఇక్కడ వచ్చేసరికి మనకి ఇలా వచ్చింది శారీ అంతా, సారీ శారీ కాదు పళ్ళు పార్ట్. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఇచ్చారు. బ్లౌజ్ బాగుంది కలర్. సింగిల్ శారీస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. థర్టీ నెంబర్స్ చూపిస్తున్నాం. అండ్ నేను మీకు వెయిట్ కూడా చూపిస్తాను చూడండి. జీరో వచ్చిందా? వచ్చింది, దగ్గరికి రా కొంచెం. వెయిట్ చూపిస్తాను. జీరోలో ఉంది శారీ వెయిట్. హైట్ ఆల్రెడీ మీకు చూపించేశాను.
దీంట్లో ఇంకా పేపర్ కూడా ఉంది చూడండి. ఎంత వచ్చింది?
Four fifty eight four fifty eight.
Four fifty eight.
Four fifty eight వచ్చింది. అంటే ఫోర్ సిక్స్టీ గ్రామ్స్ మాత్రమే, హాఫ్ కేజీ లోపలే ఉంది. ఫోర్ సిక్స్టీ గ్రామ్స్ ఉందండి వెయిట్ అయితే. శారీ నెంబర్ పెడతాను. Saree number twenty four. Saree number twenty five. ఇది టూ సైడ్స్ కూడా మనకి black and grape mixed colour border. Saree అంతా మల్టీ కలర్స్, ఫ్లోరల్ ప్రింట్ కాకుండా కొంచెం డిఫరెంట్గా కనిపిస్తుందండి మనకి ఈ శారీ లుక్ వచ్చేసి. ఇది మనకి పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. శారీ బాడీ పార్ట్ అంతా ఇలా వచ్చింది. శారీలో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు బ్లౌజ్ అనేది. శారీ ఓవరాల్ లుక్ మనకి ఇలా ఉంది. Saree number twenty five. Saree number twenty six నెంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఆఫర్ శారీస్ అండి ఇవన్నీ కూడా. ఇది మనకి కొంచెం గ్రేష్ బ్లూ కలర్తో బోర్డర్ ఇచ్చేసి మధ్యలో అంతా కూడా బ్లూ కలర్ మీద కలంకారీ ప్రింట్ అనేది ఇచ్చారు. శారీ మొత్తం ఉంటుంది మనకి డిజైన్. అలాగే కలంకారీ కలర్స్ తోనే మనకి పళ్ళు అనేది కూడా ఇచ్చారు. ఇది బ్లౌజ్, టోటల్ శారీ లుక్ ఇది. అంటే బ్లౌజ్ అనేది బోర్డర్ కలర్ ఉంది కదా అండి, ఆ కలర్ లో మనకి బ్లౌజ్ వచ్చింది. Saree number twenty six. Saree number twenty seven. శారీలో టూ సైడ్స్ మనకి పీచ్ కలర్ బోర్డర్ ఉంటుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బిస్కెట్ కలర్ ఇచ్చారు. చిన్న చిన్న ఫ్లవర్స్ అండి, చాలా బాగున్నాయి కలర్ఫుల్ గా. ఆల్ కలర్స్ కూడా ఇచ్చారు. ఎల్లో కలర్ నా ఫేవరెట్ కలర్ ఒక్కటి తప్ప అన్ని కలర్స్ ఇక్కడ ఇచ్చారండి. Green colour, orange colour, pink colour, Lux green colour అన్ని వచ్చాయి. ఇది పళ్ళు. ఇక్కడ ఒక చిన్నగా ఇక్కడ పీచ్ కలర్ పేపరా మరి అదేంటో తెలియదు కానీ ఇక్కడ అయితే చిన్నగా కనిపిస్తుంది. ఇది ఒకటే పీస్ ఉందండి, అన్నీ కూడా సింగిల్ అని చెప్పాను కదా. మీకు నచ్చితేనే అది తీసుకోండి, లేకపోతే ఇది డ్రాప్ అయిపోండి ఈ కలర్ మాత్రం. ఓకే, కానీ కలర్ మాత్రం చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ కూడా చూడండి, స్మాల్ సైజ్ ప్రింట్లో వచ్చింది. ఇది total saree. Saree number twenty seven. Saree number twenty eight light pista green colour వచ్చింది. డార్క్ గ్రీన్ కలర్ తో మనకి బోర్డర్స్ మెహందీ గ్రీన్ కలర్ తో బోర్డర్ ఇచ్చారు. శారీ నెంబర్ ట్వంటీ ఎయిట్ అండి. శారీ ఆల్ ఓవర్ మీకు ఈ స్టైల్లో ఇలా వస్తుంది, చాలా బాగుంది, క్లాసీ కలర్ అని చెప్పొచ్చు. అలాగే ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి, పళ్ళు ఇలా వచ్చింది. బ్లౌజ్ ఇది. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఒకే ఒక శారీ ఉంది, ఆ శారీ కూడా నేను మీకు చూపించేస్తాను. ఇది saree number twenty eight. Saree number twenty nine నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇది మనకి వీట్ కలర్లో ఇలా వచ్చిందండి శారీ అంత డిజైన్. అలాగే మీకు పంపించే పార్సిల్ ఉంటుంది కదా, ఫోటో పెడతాము, ఆ పార్సిల్ పైన మీకు ఒక డేట్ వేస్తామండి. ఆ డేట్ నుంచి మీరు ఫైవ్ వర్కింగ్ డేస్ అనేది కౌంట్ చేసుకోండి.
మీరు అలా కాకుండా ఆర్డర్ పెట్టిన అమౌంట్ పంపించిన దగ్గర నుంచి కౌంట్ చేసుకోవద్దు. మేము ప్యాక్ చేసి పక్కన పెట్టి వాళ్ళు వచ్చి ఇవి తీసుకెళ్లే వరకు ఎట్లయినా వన్ డే పడుతుంది కాబట్టి మేము ఆ డేట్ వేస్తామన్నమాట. ఆ డేట్ నుంచి కౌంట్ చేసుకోండి. ఏవైనా టూ శారీస్ తీసుకోవడానికి ట్రై చేయండి, మీకు ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. అలాగే కింద కమెంట్ సెక్షన్ ఆన్ చేసి పెట్టాము. ఆల్రెడీ ఈ శారీస్ అంటే ఈ డిజైన్స్ కాదు కానీ ఈ శారీస్ తీసుకున్న సిస్టర్స్ ఉన్నారు కదా, మీరు ఎవరైనా శారీస్ క్వాలిటీ ఎలా ఉంది, రేటుని బట్టి క్వాలిటీ వర్తా కాదా అనేది మాత్రం కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తే కనుక ఇంకొంతమంది సిస్టర్స్కి అది యూజ్ అవుతుందండి. మన మన రేటు చాలా రీజనబుల్ రేట్ అనమాట. లైక్ చేయడం మర్చిపోవద్దు, కమెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మీ స్టేటస్లో వీలైతే ఈ లింక్ని ఫార్వర్డ్ చేయడానికి ట్రై చేయండి. Okay, love you all, thank you.